రామభద్రరారా శ్రీరామచంద్రరారా, తామరసాలోచన సీతా సమేతరారా, తామరసాలోచన సీతా సమేతరారా, రామభద్రరారా శ్రీరామచంద్రరారా, తామరసాలోచన సీతా సమేతరారా. ముద్దు ముద్దుగారారా నవమోహనాంగరారా, ముద్దు ముద్దుగారారా నవమోహనాంగరారా, అద్దంపు చెక్కిళ్ళవాడ నీరజాక్షరారా, అద్దంపు చెక్కిళ్ళవాడ నీరజాక్షరారా, రామభద్రరారా శ్రీరామచంద్రరారా, తామరసాలోచన సీతా సమేతరారా. నిన్ను మానలేనురా నీలవర్ణరారా, నిన్ను మానలేనురా నీలవర్ణరారా, కన్నుల పండుగ కందు కన్న తండ్రిరారా, కన్నుల పండుగ కందు కన్న తండ్రిరారా, రామభద్రరారా శ్రీరామచంద్రరారా, తామరసాలోచన సీతా సమేతరారా, రామభద్రరారా శ్రీరామచంద్రరారా, సామగానలోల చక్కనయ్యరారా, సామగానలోల చక్కనయ్యరారా, రామదాసు నేలు భద్రాచలేశరారా, రామదాసు నేలు భద్రాచలేశరారా, రామభద్రరారా శ్రీరామచంద్రరారా, తామరసాలోచన సీతా సమేతరారా, రామభద్రరారా శ్రీరామచంద్రరారా, రామభద్రరారా శ్రీరామచంద్రరారా, తామరసాలోచన సీతా సమేతరారా. జై బలో సీతారామ లక్ష్మణ భక్త హనుమాన్ కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్.